ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు క్షేమం కలుగునగాక, కృప విస్తరించునగాక. మీ అందరికీ వందనాలు. ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను అతిగా ప్రేమించి నడిపిస్తున్నాడు. ఆయన ఎన్ని ఈవులు ఇవ్వాలో అన్నీ ఇస్తున్నాడు. ఎన్ని దీవెనలు దయచేయాలో అన్నిటినీ దయచేస్తూ ఉన్న దేవుడు. ఈ శుభవేళ ఈ సంవత్సర పరిస్థితి, జరగబోయే రోజులు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటాం. క్రొత్త సంవత్సరం అంటే సంబరంగా ఉంటుంది, మంచి రోజుల కొరకు ఎదురు చూస్తుంటాం. అయితే దేవుడు నీవు ఆశించినట్టుగా నీ కార్యాలు చేస్తాడు. ఎలా చేస్తాడో చెప్పను. బైబిల్లో ఒక వాక్యం రాయబడింది. కీర్తనాకారుడు రాసిన 65వ కీర్తనలోని 11వ వాక్యంలో ఓ చక్కని మాట రాసి పెట్టాడు. ఏమని రాసి పెట్టాడంటే, సంవత్సరమును నీకు దయా కిరీటముగా ధరింపచేశాడు. అంటే ఈ సంవత్సరం నీ ప్రయాణంలో ఈ సంవత్సరాన్ని ఒక కిరీటంగా నీకు మార్చాడట. ఇంకో మాట చెప్పను, ఆ కిరీటం పేరు దయ. అంటే ఇప్పుడు నీ మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద ఎక్కడికి వెళ్ళినా దయ కనపడుతుంది. దాని పేరే కిరీటం. దయతో నిన్ను అలంకరించాడు. ఇక అప్పుడు నీ జీవితంలో ప్రతి క్షణం దేవుని దయ నువ్వు పొందుతూ ఉంటే, దేవుని దయ నిన్ను ఆవరిస్తూ ఉంటే నీ సమస్యలు నిన్ను కృంగదీస్తాయి అనడానికి అవకాశం లేదుగా. ఎగురొచ్చే బాణం నీ మీద ప్రతీకారం తీర్చుకోలేదుగా. కారణం ఏంటంటే నువ్వు అందరిలాంటి వ్యక్తివి కాదు. నువ్వెవరు అంటే దేవుని దయ పొందిన వ్యక్తివి. బైబిల్లో కొంతమంది వ్యక్తులను చూచాం కదా, వాళ్ళంతా దేవుని దయ పొందారు. అంటే దేవుని దయ పొందితే, వినండి బాగా, ఆ తర్వాత పరిస్థితులు నీకు అనుకూలంగా ఉంటాయి. నా చిన్నప్పుడు చిన్న మాట చెబుతూ ఉండేవాడు, వాడిని తన్నితే వెళ్ళి గారెల బుట్టలో పడ్డాడు అని. అంటే అతని మీద కోపంతో అతగాడు తన్నాడట. అతడు అక్కడి నుంచి తన్నబడి లేపబడి వెళ్ళి ఒక చోటపడ్డాడు. పడ్డది ఎక్కడయ్యా అంటే నాశనంలోనూ గోతులో పడల, గారెల బుట్టలో పడ్డాడు. అంటే ఇక అతనికి ఎంత ఆనందంగా ఉంటుంది. ఒకవేళ నీ జీవితంలో విసురుబాటు కాని పరిస్థితులు, వేదన, కలవరం ఉన్నా కంగారు పడబాకండి. నీకేం జరిగినా నువ్వు గారెల బుట్టలో పడ్డ వ్యక్తిలాగా ఆనంద సంతోష ఆహారాలతో తృప్తి పడతావు. అంటే దాని అర్థం ఏంటంటే నీ మీద ఉన్న దయ నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళినా అక్కడ దయతోనే కార్యాలు జరుగుతాయి, దయతోనే మేలు జరుగుతుంది. దేవుని దయతోనే భద్రంగా ఉంటావు, దేవుని దయతోనే సంతోషంగా ఉంటావు, దేవుని దయతోనే ఆనందమయమైన జీవితాన్ని అనుభవిస్తావు. కనుక ఈ సంవత్సరం మీ తల మీద కిరీటం పెట్టబడింది. సహోదరి సహోదరులారా, ఎందుకో ఈ మాట చెప్పడానికి సంబరపడుతున్నాను, మిమ్మల్ని చూసి అభినందించడానికి ఇష్టపడుతున్నాను. సంవత్సరంలో ప్రవేశపెట్టాడు కానీ అని అనకండి. ప్రవేశపెట్టాడు, దయతో నన్ను కిరీటం సంవత్సరాన్ని మార్చాడు. ఈ దయతో నేను బయలుదేరి వెళతాను. బైబిల్లో యేసు ప్రభు గురించి ఒక మాట రాయబడింది. ఆయన మనుషుల దయ్యందును దేవుని దయ్యందును అన్నాడు.
మీరు సమూయేలును ఒక ప్రవక్తను చూస్తారు. అతడు దేవుని మందిరంలో నాటబడ్డాడు. అక్కడే పెద్దవాడే పెరిగాడు. చిన్న పిల్లవాడుగా వెళ్ళాడు. కానీ అతడట బ్రతుకుతుంటే దేవుని దయ, మనుషుల దయ అతన్ని ఆవరించింది. మరి ఈ రోజున నీకు దేవుని దయ అనుగ్రహిస్తున్నాడుగా. అంటే దేవుని దయ అనే సంవత్సరం అనే కిరీటం నీ మీదుండి దీవెనకరంగా మారాలి అంటే నువ్వు ఎక్కడ ఉండాలి? భయంకరమైన వ్యసనాల్లో ఉంటానండి, చెడు సాంగత్యంలో ఉంటాను, పాపానికి దగ్గరగా ఉంటాను, దేవునికి దూరంగా ఉంటాను, వ్యర్థమైన కార్యాలు చేస్తానంటే ఇది దయ నీ మీద నిరంతరం ఉంటుంది అనుకోబాకు. కానీ సమూయేలు దేవుని మందిరంలో నాటబడ్డాడు. పరిశుద్ధతలు నీవుంటే, మందిరంలో నాటబడితే, పరిచర్యలో సాగితే, దేవుని పాదాల దగ్గర నిలబడితే ఆ సంవత్సరం ఆయన కిరీటం నీ తల మీద ఉంటుంది. దాని పేరే దయగలిగిన కిరీటం. కనుక దేవుని దయ నీ మీద ఉండేటట్టుగా నేను ఎక్కడ ఉంటున్నానని ఆలోచించు. ఏదో వాక్యం ఉంది చెప్పేశారు, బాగుంది, హల్లెలూయా ఆమేన్ అంటే జరిగేది కాదు. సమూయేలు దేవుని సన్నిధిలో నాటబడ్డాడు. విన్నారుగా, యేసు ప్రభు పగలల్లా పనిచేసిన ఆయన తన జీవితంలో రాత్రివేళ ప్రభు సన్నిధిలో ఉండేవాడు. అన్నిటికంటే తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు కూడా తల్లిదండ్రులకు విధేయత కలిగి కొనసాగుతూ వచ్చాడు. మరి అలాంటప్పుడు దేవుని దయ దిగి వస్తుందిగా. అదే దయ నీ మీద, నిన్ను బట్టి నీ పిల్లల మీద, కుటుంబం మీద ఉండాలి. ఆయన దయ నీ మీద కుమ్మరించబడితే అగ్నిలో పడినా బతికి బట్టగడతాం, సముద్రంలో మునిగిపోయే పరిస్థితి వచ్చినా నడుచుకుంటూ బయటకు వస్తాం. ఇరుకులు ఎంత గొప్పగా ఉన్నా విశాలం జరుగుతుంది. దేవుని అద్భుతాలు నీ జీవితంలో అనుభవించబోతున్నా. దయగలిగిన దేవునికి నిన్ను నీవు అప్పగించుకొని నీ యొద్ద నేను నిలిచుంటానయ్యా అని అడగండి. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు, వందనాలయ. నా పిల్లలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఒక్కసారి వీళ్ళందరూ ఎంతమంది వాక్యాన్ని వింటున్నారు, వారందరి మీద నీ దయ ఉండాలయ్యా. నీ దయ వాళ్ళ మీద కిరీటంగా ఉండాలి. ఈ సంవత్సరమే దయా కిరీటంగా మారాలి. దయచేత చేసే పనులైనా, ప్రయత్నాలైనా, చదువులైనా, ఉద్యోగాలైనా, వ్యాపార వ్యవసాయాలైనా, ఏ కోణంలోనైనా దయ పొంది దీవెనకరంగా మార్చండి. కుటుంబాన్ని కంచెవేయండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.